హలో అండి, మీ ఇంట్లో మీన్ మేకర్ ఉంటే పిల్లలకైతే ఇలా స్నాక్స్ అయితే చేసియండి. చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. Simple and tastily. ఇది ఒక ఐదు నిమిషాలు అయితే తయారైపోతుంది. అంత టేస్ట్గా అంత బాగుంటుంది. పిల్లలు అయితే సాయంత్రం పూట అయితే ఇలా తయారు చేసేయండి పిల్లలకైతే. ఇప్పుడైతే తయారీ విధానం అయితే చూస్తాం రండి. మీన్ మేకర్ ఉంటే ఒక చిన్నదన తీసుకోండి, పెద్దద ఉంటే పెద్దదన తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక టూ ఫిఫ్టీ గ్రామ్ అయితే తీసుకున్నాను. ఒక ఐదు నిమిషాలు తయారైపోతుంది స్నాక్స్ అయితే. ఇప్పుడు తీసుకున్న తర్వాత అయితే ఒక బౌల్ అయితే తీసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకున్న తర్వాత మీన్ మేకర్ అయితే దాంట్లో వేసుకోండి. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఒక టంబ్లర్ వాటర్ అయితే వేసుకోండి. ఒక ఒక టంబ్లర్ వాటర్ అయితే వేసుకోండి. ఇప్పుడు స్టవ్ అంటించుకైతే స్టవ్ అంటించుకొని పెట్టుకోండి. ఒకే ఒక రెండు నిమిషాలు ఉంటే చాలు. హై ఫ్లేమ్లో అయితే ఒక నిమిషం పాటు రెండు నిమిషాల పాటు పెట్టుకోండి. చూడండి, ఒక రెండు నిమిషాలకైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఆరాలి. తర్వాత ఇలా గిన్నె తీసుకొని వాటర్ సపరేట్, మీన్ మేకర్ సపరేట్గా చేసుకోండి. ఇప్పుడు మీన్ మేకర్ సపరేట్ చేసుకున్నాం. దాన్ని ఒక రెండు నిమిషాలు ఆరిన తర్వాత చిల్లీ పౌడర్ అయితే ఒక హాఫ్ స్పూన్ అయితే తీసుకున్నాను. ఇదైతే పిల్లల కోసం తయారు చేయొద్దని అందువలన కారం తక్కువగా వేసుకుంటున్నాను. తర్వాత సాల్ట్ కొంచెంగా తీసుకున్నాను. తర్వాత అల్లం పేస్ట్ తీసుకున్నాను. తర్వాత అయితే గరం మసాలా అయితే ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా అయితే తీసుకున్నాను. సాల్టు, ఉప్పు, అల్లం పేస్టు, గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నాను. ఇప్పుడు గరం మసాలా తీసుకున్న తర్వాత ధనియాల పొడి కొంచెంగా తీసుకోండి. తర్వాత అయితే మైదా పిండి అంటే వేసుకోండి, లేకపోతే కార్న్ ఫ్లవర్ ఉంటే కూడా కార్న్ఫ్లవర్ పిండి ఉంటే కూడా వేసుకోండి. ఇదైతే ఒక చిన్న కప్పులో అయితే వేసుకున్నాను. మైదానా కూడా వేసుకోవచ్చు, కార్న్ఫ్లవర్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. కార్న్ఫ్లవర్ వేసుకున్న తర్వాత ఆయిల్ అయితే ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. One spoon two spoon oil వేసుకోండి. ఆయిల్ ఇప్పుడు వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోండి. నేను ఎలా చూపిస్తున్నాను అయితే ఇలా కలుపుకోండి, వాటర్లు వేయకుండా ఇలా అయితే కలపండి.
ఇప్పుడు ఇలా అయితే మీన్ మేకర్కి అయితే బాగా మసాలా పెట్టినట్లయితే ఇలా కలుపుకోండి. తర్వాత ఫుడ్ కలర్ ఉంటుందని ఫుడ్ కలర్ ఉంటే తీసుకోండి, లేకపోతే ఇదైతే ఆప్షనల్. అయితే ఫుడ్ కలర్ కొంచెం కేసరి కలర్ కేసరికి వేసుకుంటాం దాన్ని ఆ కలర్ కొంచెం వేసుకున్నాను. కొంచెంగా ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. వేసి కొంచెంగా ఇలా కలుపుకోండి. ఇప్పుడు కొంచెంగా వాటర్ వేసుకోండి. ఇప్పుడు వాటర్ వేసి అయితే ఇలా బాగా కలుపుకోండి. ఇదన్నీ మసాలా పెట్టినట్లయితే మీన్ మేకర్ అయితే ఇలా బాగా కలపండి. చూడండి, ఇప్పుడైతే ఇలా కలుపుకున్నాను. ఇలా చూడండి, ఇలా ఉండాలి. ఇలా అయితే కలుపుకోండి. కొంచెం వాటర్ వేసి అయితే ఇలా కలుపుకోండి. తర్వాత అయితే స్టవ్ అంటించుకొని అయితే ఆయిల్ పెట్టుకోండి. కడాయి తీసుకొని అయితే ఆయిల్ పెట్టుకోండి. ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా కలుపుకున్నాం దాన్ని మీన్ మేకర్ మసాలా. ఇప్పుడు ఆయిల్ అయితే వేడెక్క ఇప్పుడైతే ఆయిల్ అయితే వదులుకోండి. ఇదైతే సింపుల్ అండ్ టేస్ట్లీ చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినుకుంటారు. సాయంత్రం స్కూల్ నుంచి వస్తారు, దాన్ని సాయంత్రం అయితే ఇలా చేసియండి. లేకపోతే ఈ స్కూల్ కూడా స్నాక్స్గా ఇలా చేసియండి. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. మీన్ మేకర్లో Kabab లాగా ఉంటుంది, చికెన్ Kabab లాగానే ఉంటుంది, అంత టేస్ట్ లాగా ఉంటుంది. ఇప్పుడైతే మీన్ మేకర్ అంతా ఇప్పుడు ఆయిల్లో వదులు వదులుకున్నాను సారీ వదులుకున్నాను. అనంక వదులుకున్న తర్వాత ఇలా గరిటె తీసుకొని తిప్పి వేసుకోండి. ఒక ఒక నిమిషం అయినాక అయితే ఇలా తిప్పి వేసుకోండి. చూడండి, ఇలా కలర్ రావాలి. చికెన్ Kabab లానే ఉంటుంది, ఎంతో టేస్ట్గా చాలా బాగుంటుంది. పిల్లలకైతే ఇలా తయారు చేసి ఇవ్వండి. చూడండి, కొంచెం రెడ్ కలర్కి వచ్చా. ఇప్పుడైతే తీసుకోండి. సింపుల్ అండ్ టేస్ట్లీ, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు కూడా నా వీడియో మీకు అందుబాటులో వస్తుంది. చూడండి, ఇప్పుడైతే కొంచెం రెడ్ కలర్ వచ్చే ఇప్పుడైతే తీసుకున్నాను. చూడండి, ఎంతో టేస్ట్గా ఉంటుంది. ఒక ఐదు నిమిషాలు అయితే తయారైపోతుంది. సింపుల్ అండ్ టేస్ట్లీ, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. పిల్లలకు ఒకసారి ఇలా తయారు చేసి చూడండి. ఎంత చూడండి, ఇప్పుడైతే ఒక ప్లేట్లో అయితే తీసుకున్నాను. సరే చూడండి, ఎంతో బాగుంటుంది. సింపుల్ అండ్ టేస్ట్లీ. దాన్ని పిల్లలకు ఒకసారి ఇలా చేసి అండి, చాలా ఇష్టంగా అయితే తినుకుంటారు. చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, చికెన్ Kabab లానే ఉంటుంది. పిల్లలకైతే ఇలా తయారు చేసి ఇవ్వండి. మీ మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. మీరు ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది.